ధీరజ్నైతే ఇంకా పోలీసులు అడుగుతారు, సార్ నాకు ఆ అమ్మాయి పలానా దగ్గరికి నన్ను క్యాబ్ బుక్ చేసుకుంది అంతే తప్పక ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు అని చెప్పనని అన్నా కానీ తనైతే మాట పట్టించుకోకుండా తనైతే జైల్లో వేస్తారు. ఇంకా రామరాజు అయితే ప్రతిసారి ధీరజ్ మీద కోప్పడే రామరాజు నా కొడుకు పొద్దుటి నుంచి ఏం తినలేదు అని చెప్పని టిఫిన్ తీసుకొని వెళ్ళి ఇంకా అక్కడక్కడ చూస్తూ ఉంటాడు. ఇంకా కానిస్టేబుల్ అయితే వచ్చిన తర్వాత సార్ మా వాడు పొద్దుటి నుంచి ఏం తినలేదు సార్, ఈ టిఫిన్ వాడికి ఇవ్వండి సార్ అంటే అప్పుడు కానిస్టేబుల్ అయితే ఎస్ఐ సారు చాలా కోపంగా ఉన్నాడు, ఇప్పుడు అవన్నీ కుదరదు అంటే అప్పుడు మళ్ళీ ఎస్ఐ కానిస్టేబులే చూసి అప్పుడు టిఫిన్ అయితే తనకిస్తాడు. ఇంకా ధీరజ్ దగ్గరికి అయితే కానిస్టేబుల్ వెళ్ళి మీ నాన్న టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చాడు అంటే ఇంకొకసారిగా షాక్ అనమాట, ఏంటి మా నాన్న నా కోసం టిఫిన్ ఇచ్చాడని. ఇంకా గేటు బయట నుంచి తను సైగ చేస్తూ ఉంటాడు, రే తినరా తినరా అని చెప్పనని. అప్పుడు ధీరజ్ కూడా అయితే ఆ టిఫిన్ తీసుకొని తింటూ ఉంటే ఒక బిడ్డ ఆకలితో ఉండి తర్వాత తను పొస్తూ ఉన్నాడు అని చెప్పంటే ఒక తండ్రి ప్రేమ ఎలా కొట్టుకుంటుందో అలాగే తండ్రి తింటూ ఉంటే అప్పుడు తింటున్నాను అని చెప్పి తింటున్నాడు నా కొడుకు అని చెప్పని అక్కడి నుంచి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంక ఇంకో కానిస్టేబుల్ అయితే వచ్చి అయినా మీ ఓడి కోసం ఇక్కడ మీరు ఉండకూడదని చెప్పిన ఎస్ఐ చెప్పాడు కదా, అయినా మీరు ఎందుకు తిరుగుతున్నారు ఇక్కడ, ఎస్ఐ గారు చూస్తే కోపడతారు, మీ వాడిని ఈ కేసులో నుంచి రప్పించడం చాలా కష్టము, ఎందుకంటే ఇది ఆడపిల్లల విషయం కదా అని చెప్పనని రామరాజు అంటే ఎస్ఐ కానిస్టేబుల్ అంటే రామరాజు అయితే మా వాళ్ళు ఆ పని మీదే మా లాయర్ని తీసుకొచ్చడానికి వెళ్ళున్నారు సార్ అని చెప్పని రామరాజు అయితే అంటాడు. ఇంకా నర్మదా ప్రేమ అలాగే వేదవతి అయితే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళ రౌడీల గురించి ట్రాప్ చేస్తున్నాను, ఆ అమ్మాయి ఫోన్ సిగ్నల్ ఇక్కడే ఆగింది అత్తయ్య అంటే వాళ్ళది ఎక్కడో చెప్పు, వాళ్ళందరినీ ఉతికారేసి ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి నా కొడుకుని ఏడిపించుకుంటాను అంటే మీరు అనుకున్నంత ఈజీ అనుకుంటున్నారా, ఇక్కడ ట్రాప్ అయి ఆగింది అంటే ఇక్కడెక్కడో చుట్టుపక్కల అంటే నీకు అలాంటప్పుడు అంత పెద్ద చదువులు ఎందుకు, ఆ ఫోన్లు ఎందుకు, అదే నాకు కానీ చదువుండి నిన్నుంటే ఈ పాటికి నేను ఎతికి పట్టేసిందును అని చెప్పనంటూ ఉంటే ఇంకా నర్మదాకైతే కోపం వచ్చి మీరు ఇంట్లో మాట్లాడాల్సిందే మామయ్య దగ్గర, ఇక్కడ ఏం మాట్లాడలేరు మీరు అయినా అని చెప్పి అనేటప్పటికి ఇంకా తిప్పుకుంటూ ఉంటుంది. ఆ నేను బాగా చదివానులే అని చెప్పనని, మీరు తిప్పుకోవడం ఆపితే ముందు వెళ్ళి మనం ఎతకుదామని చెప్పనని పోతూ ఉంటే ఇంకా నాలుగు పక్కలు ఎదుగుతూ ఉంటే ఇంక స్కూటర్ వచ్చి వేదవతం గుద్దాలని చూస్తే ఇంకా మీరు ఈ రోడ్డు మీదే చక్కగా నడవలేకున్నారు, మళ్ళీ వీరేదో చేస్తారని చెప్పని అంటున్నారు అని చెప్పంటే అమ్మో ఈ రోడ్డు మీద మా భావం తప్పక నేను ఎప్పుడు మా మా బావతో తప్పక ఇంకెక్కడికి నేను వెళ్ళలేదు, ఇప్పుడు మీతో వచ్చాను, నా అందుకే నాకు ప్రమాదం జరగబోతుంది అని అంటుంది.